సెప్టెంబర్ 2025 కన్యా రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలు ఏంటంటే ఈ యొక్క విద్యార్థులకి, ప్రేమలో ఉన్నవారికి, ఉద్యోగస్తులకి, ప్రైవేట్ జాబ్ అండ్ గవర్నమెంట్ జాబ్లో ఉన్నవారికి, అదేవిధంగా వ్యాపారస్తులకి, రైతులకి, వృద్ధులకి న్యాయపరమైన విషయాలు ఏ విధంగా ఉంటాయి, వివాహము, వైవాహిక దాంపత్య జీవితము, ఆరోగ్యం, చివరి రెమెడీస్ ఇవన్నీ కూడా చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. కన్యా రాశికి అధిపతి బుధుడు. కన్యా రాశి అనేది ద్విస్వభావ రాశి, డ్యూయల్ మైండ్ ఉంటారు. ప్రతి విషయాన్ని రెండు కోణాలు ఆలోచిస్తారు, తెలివైన వారు. కన్య అంటే పేరులోనే ఉంది, వృద్ధావస్థ కాదు, బాల్యావస్థ కాదు. సో యంగ్ ఎనర్జెటిక్గా ఉంటారు. సో మంచి మాట తీరును అట్రాక్ట్ చేసే విధంగా కూడా వాళ్ళు మాట తీరు ఉండే అవకాశం జనరల్గా ఉంటుందండి, వారి జాతకంలో కనుక శుక్రుడు బలంగా ఉంటే. సో అవి రాశి లక్షణాలు. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క సెప్టెంబర్ మరి విద్యార్థులకు ఏ విధంగా ఉందయ్యా అంటే మొదటి 2 వారాలు కూడా పంచమ స్థానాన్ని, ఇక్కడ మీకు చతుర్థ స్థానాన్ని ఎవరు చూస్తున్నారయ్యా అంటే గురుడు చూస్తున్నారు, పంచమ స్థానాన్ని శుక్రుడు చూస్తున్నారు. మొదటి 2 వారాలు చాలా బాగుంటుంది, నో డౌట్ అట్ ఆల్. కాకపోతే కొంతమందికి స్ట్రెయిన్ అవ్వటము, నిద్రలేమి సమస్యలు కాస్త ఇబ్బంది పెడతాయి. కాబట్టి time is energy, time is money, time is very much valuable. So కాబట్టి ఏంటంటే ప్రాపర్గా మీరు కనుక షెడ్యూల్ వేసుకొని ప్రిపేర్ అయితే డెఫినెట్గా ఈ మాసంలో విద్యార్థులకి ఎవరికైనా సరే బాగుంటుంది అని చెప్పాలి. మరి ప్రేమ జీవితంలో బాగుంటుంది. శుక్రుడు యొక్క స్థితి అనేది పంచమ స్థానం మీద పడుతూ ఉంటుంది. అదేవిధంగా పంచమాధిపతి శని వక్రీకరించి ఉన్నారు కాబట్టి ప్రేమ జీవితాన్ని వైవాహిక జీవితంగా మార్చుకుందాము అనే ప్రయత్నాలు చేసేవారికి చిన్న ఆటంకాలు కానీ ఇబ్బందులు కానీ ఉండే అవకాశం ఉంది. బట్ ప్రేమ విషయంలో బెటర్గా అయితే కనుక మనకు కనపడుతుందని చెప్పాలండి. మరి కాకపోతే కుజుడు అష్టమాధిపతి కుజుడు మీ యొక్క రాశిలో ఉన్నారు కాబట్టి సడన్ కోపం, ఎమోషన్స్ వస్తే వాటిని కంట్రోల్ చేసుకోండి. అదర్వైజ్ ప్రేమ జీవితం బాగుంది అని చెప్పాలి. మరి ఉద్యోగస్తుల విషయంలో ఏంటంటే ప్రైవేట్ ఉద్యోగులు, ఉద్యోగ స్థానం అంటే ఏంటి, 10వ స్థానాధిపతి బుధుడు వ్యయ స్థానంలో ఉన్నారు, మీ రాశిలోకి వస్తున్నారు. అంటే 10, 12వ సంబంధం ప్రయాణాలు, మొదటి 2 వారాలు కూడా ప్రయాణాలు కానీ, సుదూరంగా వెళ్ళాల్సిన పరిస్థితులు కానీ, లేదంటే కనుక మీ యొక్క జాబ్ పరిస్థితుల్లో మీకు నైబర్స్ కానీ కొలీగ్స్ కానీ సెలవు పెట్టినా కూడా ఆ వర్క్ మీ మీద పని భారం కొంచెం పని ఒత్తిడి కొద్దిగా ఉంటుంది. బట్ జాబ్ చేంజ్కి అవకాశాలు ఉన్నాయి, వేతనం కూడా పెరుగుతుందని చెప్పాలండి. మరి గవర్నమెంట్ ఉద్యోగస్తులకి, ప్రభుత్వ ఉద్యోగులకి ఏ విధంగా ఉంటుందంటే వీరికి ఏంటంటే మీ యొక్క ఉద్యోగాధిపతి సింహరాశిలో ఉన్నారు కాబట్టి మానసిక ఒత్తిడి ఉంటుంది, స్ట్రెస్ ఉంటుంది కొంచెం. సెక్రటేరియట్ కావచ్చు, కొన్ని గవర్నమెంట్ విభాగాలు డిఫరెంట్ వింగ్స్ ఉంటాయండి. వివిధ విభాగాల మధ్య సంధి ఉండదు, రాజకీయాలు ఉంటాయి, పాలిటిక్స్ ఉంటాయి. సరైన సహకారం లేకపోవటం వల్ల ఒత్తిడి కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ మాసంలో సబార్డినేట్స్, మీకంటే కింది స్థాయి ఉద్యోగులు మీ టీంలో ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారే కాస్త ప్రతిబంధకంగా ఉండే అవకాశం ఉంటుంది. వారి యొక్క సపోర్ట్ మీకు దొరకడం కాస్త కష్టం. ఏది ఏమైనా కూడా ఉద్యోగ భద్రత అది గ్యారంటీగా ఉంటుందండి గవర్నమెంట్ ఉద్యోగులకి. జీతం పెరుగుదల కూడా ఇండికేట్ చేస్తుంది కన్యా రాశి వారికి, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు సెప్టెంబర్ మాసంలో.